ఈ రాసుల జీవితంలోకి కొత్త వెలుగులు తీసుకొస్తున్న రాఖీ పండుగ. ఇక అన్న చెల్లెల ప్రేమకు ప్రతీక రాఖీ పండుగ. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఈ పండుగను భారతదేశ వ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం 2025 ఆగస్టు 9న శనివారం రోజున హిందువులందరూ రాఖీ పండుగను జరుపుకోనున్నారు. అయితే ఈ సంవత్సరం కొన్ని రాసుల వారికి రాఖీ పండుగ అదృష్టాన్ని తీసుకొస్తుందట. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం రాఖీ పౌర్ణమి రోజున శని గ్రహంతో పాటు బుధ, రాహువు, కేతువు గ్రహాలు తిరోగమనం చేయనున్నాయంట. దీని వలన కొన్ని రాసుల వారికి అనుకోని విధంగా అదృష్టం తలుపు తట్టనుందట. కాగా ఇప్పుడు మనం ఆ రాసులేంటో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి గ్రహాల తిరోగమనం వలన రాఖీ పౌర్ణమి రోజు అద్భుతంగా ఉంటుంది. అనుకోని విధంగా లాభాలు పొందుతారు. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. మీరు మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. వృశ్చిక రాశి. ఈ నాలుగు గ్రహాల తిరోగమనం వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టిన పెట్టుబడులు చాలా లాభాలను తీసుకొస్తాయి. ఏ పని చేసినా అందులో విజయం మీ సొంతం అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆనందంగా కూడా జీవిస్తారు. ఇక మీనరాశి. గ్రహాల తిరోగమనం సమయంలో ఈ రాశి వారు అధికంగా లాభాలు పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో అనుకోని విధంగా ఆదాయం వస్తుంది. కొత్త ఉద్యోగం ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. ధనుసు రాశి వారికి రాఖీ పండుగ అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇంట్లో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. అనుకున్న పనులు సమయానికి పూర్తి అవుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎవరైతే చాలా రోజుల నుంచి వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉన్నదంట. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.